భానుమతి బెడ్రూమ్లో బెడ్ సెట్ చేస్తూ ఉంటుంది, ఫిల్లో కవర్స్ ఫిల్లో తొడుగుతూ ఉంటుంది. ఈలోపు ఈ జీప్ అబ్బాయి నాకు చెప్పకుండా వెళ్ళిపోయాడు, అలాగే నేను ఫోన్ చేస్తుంటే లిఫ్ట్ చేయట్లేదు, రాని ఈ పిల్లోతో కొడతాను అని అనుకుంటూ ఉంటుంది భానుమతి. ఈలోపు శారద తలుపు కొడుతూ ఉంటుంది. ఈలోపు ఎట్టి వచ్చాడు ఈ జీప్ అబ్బాయి, చెప్తాను ఈ జీప్ అబ్బాయి పని అని స్పీడ్గా ఆ ఫిల్లో ఫిల్లో పట్టుకుని తలుపు తీసి కొట్టేయడానికి వెళ్ళిపోద్ది. ఈ లోపు శారద ఏ భాను భాను నేనే అంటే, సారీ అత్తయ్య అంటే ఏంటి స్టోరీ ఏంటి ఇలాగా అంటే ఏమీ లేదు, ఈ కోపం అంతా మీ అబ్బాయి మీదే అత్తయ్య, ఎందుకంటే నాకు చెప్పకుండా వెళ్ళిపోయారు, నేనేమో ఫోన్ చేస్తుంటే లిఫ్ట్ చేయట్లేదు, ఇంతసేపు ఈయన వెళ్ళిపోతే నేను ఉండలేకపోతున్నాను అత్తయ్య అని అంటది. అప్పుడు నువ్వు ఏంటి నా కొడుకునే కొడతావా నువ్వు అని చెప్పేసి అంటూ ఉంటుంది. ఈలోపు అవును రేపు ధర్మవరం వెళ్ళాలి కదా పట్టు పెళ్ళికి పట్టు చీరలు సెలెక్ట్ చేయడానికి, రేపు ప్రయాణం ఉందా, మీ ఆయన్ని ఒప్పించావా, నా కొడుకుని ఒప్పించావా అని అడుగుతుంది. అంటే మీకు తెలుసు కదా అత్తయ్య మీ కొడుకు ఒప్పుకోలేదు, వద్దు అని అంటున్నారు అని అంటే, మరి ఎలాగా బట్టలు ఎలాగా అంటే ఈసారి ఆడోళ్ళకి మగోళ్ళే సెలెక్ట్ చేయాలి అత్తయ్య శారీస్, అది నేను చూసుకుంటాను కదా అంటే, అయితే ఓ పని చేద్దాం, మనం ధర్మవరం వెళ్ళకుండా ధర్మవరం వాళ్ళని మన ఇంటికి రప్పిస్తే అంటే మీకు పల్లెటూరు కాబట్టి మీకు వస్తారమ్మా, ఇక్కడ సిటీలు కదా రారు అంటది శారద. లేదత్తయ్య మావయ్య గారు తలుచుకుంటే ఎంత అంటది. సరే అయితే చెప్తాను అని చెప్పేస్తాను. అత్తయ్య నేను ఓ మాట అడుగుతాను మిమ్మల్ని అంటది. ఏంటమ్మా భాను అని అడిగితే, ఎందుకు మీరు నా కొడుకు నా కొడుకు అంత ప్రేమ చూపిస్తారు జీపబ్బాయి మీద, ఆ జీపబ్బాయికి మీరంటే ఎందుకు అత్తయ్య అంత ద్వేషం అని అడుగుతుంది. ఏం చెప్పకుండా అలా చూస్తుంది. అత్తయ్య ఈరోజు మీరు చెప్పాలి, నేను ఎప్పుడు అడిగినా అలా మౌనంగా ఉంటున్నారు, ఇప్పుడు చెప్పాల్సి నా మీద ఎందుకు ద్వేషం నాకు తెలీదమ్మా, ఎందుకు అంటే నన్ను పార్థుకి సొంత అమ్మ కాదు అని అంటారమ్మా, కానీ నేను పాతికేళ్ళ నుంచి నా గుండెల్లో నా కొడుకు ప్రేమను మోస్తున్నానమ్మా అని చెప్తూ ఉంటుందన్నమాట. చెప్తూ కళ్ళెంట నీళ్ళు వస్తూ ఉంటాయి, చెప్తూ ఉంటుంది అనమాట. కానీ ఎందుకో తెలీదు మా మా ఇద్దరిలోని వైరం లేని దూరం ఈ పాతికేళ్ళు. సర్లే తర్వాత ఎప్పుడు కలుస్తాడు తర్వాత కలుస్తాడు అని చెప్పి, తర్వాత నాతో మాట్లాడతాడు అని చెప్పి అలాగే చూస్తూ బతికేస్తున్నాను, మా అలా మౌనంగా బతికేస్తున్నాను అని చెప్తూ ఉంటుంది అనమాట పాపం శారద. అప్పుడు వెంటనే తల్లడిల్లిపోయి హగ్ చేసుకుని, అత్తయ్య మీ మనసులో ఎంత బాధ ఉంది, నేను మిమ్మల్ని ఇద్దరిని నేను కలుపుతాను అత్తయ్య అని చెప్పేసి అంటూ ఉంటుంది. అప్పుడు ఏడు ఒకరికొకరు ఏడ్చుకుంటుంటారు. ఈ లోపు అక్కడికి పార్థు వస్తాడు. పార్థుని చూసి వెళ్ళిపోతుంది భానుమతి. పడుకోమ్మ చాలా టైం అయిందని అక్కడ నుండి శారద వెళ్ళిపోద్ది. ఈ లోపు స్పీడ్గా లోపలికి వచ్చేస్తాడు పార్థు. ఎందుకు ఆవిడతో మాట్లాడుతున్నావు అంటే, ఆవిడంటే ఎవరు అంటది భాను. అదే ఇప్పుడు వచ్చింది కదా ఆవిడ. ఏంటి ఆవిడంటే మీ అమ్మ అత్తయ్య గారా అంటే, మా అమ్మ అని ఇంకొకసారి అన్నావంటే చూడు అని కోప్పడిపోతాడు, ఆవేశం పడిపోతాడు. ఎందుకు మీ అమ్మ పేరు ఎత్తేసరికి ఆవేశం పడిపోతున్నారు, ఆవిడ అమ్మే కదా, మీ అమ్మ స్థానంలో ఉన్నది ఆవిడ అమ్మే కదా అనేసి అంటే, నాకైనా మీరు ఎందుకు ఆవిడ ఆవిడ పేరు చెప్పినప్పుడల్లా ఆవేశపడిపోతున్నారు, మీకు తెలియని కోపం వచ్చేస్తుంది, అందుకని నాకు ఈరోజు ఆ విషయం తెలియాలి అని చెప్పి తన చెయ్యి నెత్తి మీద పెట్టుకొని తన నెత్తి మీద ఒట్టు వేయించుకొని, మీరు చెప్పకపోతే నేను చచ్చినట్టు అంత ఒట్టు అని చెప్పి అంటది భానుమతి. అప్పుడు ఇంక ఒట్టు వేయించుకుంది కాబట్టి ఇంక చెప్తున్నాడు చెప్తున్నాడు అనమాట. ఇలా నా నేను స్కూల్కి అంటే స్కూల్కి వెళ్తూ ఉంటాడు అనమాట పార్థు ఆ టైంలో. నేను పది సంవత్సరాలు ఉండే టైంలో మా అమ్మ చనిపోయింది. ఈ లోపు మా అమ్మ స్థానంలో మా పిన్ను మా మా అమ్మ స్థానంలో ఆవిడ వచ్చింది. అప్పుడు మా శక్తి పిన్ని వచ్చి, మీ అమ్మ మీ అమ్మ స్థానంలో ఆవిడొచ్చింది, ఆవిడొచ్చింది అనుకో నిన్ను మీ నాన్నే దూరం చేస్తుంది అని చెప్పింది. ఎందుకంటే నాకు మా అమ్మ చనిపోయిన దగ్గర నుంచి మా నాన్నే నన్ను బాగా పెంచాడు. నేను మా మా అమ్మాయిలాగే చూసుకున్నాను. మా అమ్మాయినా మా నాన్న అయినా మా నాన్నే అని అనుకున్నాను. ఈ లోపు ఈవిడ రావడంతో నువ్వు వచ్చి శక్తి పిన్ని చెప్పింది, తను వచ్చింది కదా నిన్ను మీ నాన్న నుండి దూరం చేసేస్తుంది అది ఇది అని చెప్పింది. ఇంకా దాంతో ఎక్కడైతే మా నాన్న నన్ను దూరం చేసేస్తుందేమో అని స్కూల్ కూడా మానేశాను, తన కోసం నేను చదవడమే మానేశాను అని చెప్తా ఉంటాడు పార్థ. ఈలోపు భానుమతి మనసులో అనుకుంటుంది, ఓహో ఈ శక్తి అత్తయ్యే అనమాట ఈ తల్లి కొడుకుల్ని విడదీసింది, ఈ జీపబ్బాయికి విషం నింపింది, అనుమానం అనే విషం నింపింది, నీ చెప్తాను నీ పని అత్తయ్య అని అనుకుని, సరే మీరు చెప్పారు కదా, పోనీ ఈ పాతిక సంవత్సరాల్లో మీ అమ్మ మిమ్మల్ని ఎప్పుడైనా ద్వేషించిందా, కోపం ఇచ్చిందా, ఎప్పుడైనా కోపడ్డదా, పోనీ మీకు ఏమైనా మీ పిన్ని శక్తి పిన్ని చెప్పినట్లు ఏమైనా మీ నాన్న మిమ్మల్ని దూరం చేసిందా అనేసి అడుగుతుంది. అడిగితే అప్పుడు ఈ ఇంకా ఆలోచనలో పడతాడనమాట. అంటే ఏంటంటే తను గుర్తు చేసుకుంటూ ఉంటాడనమాట. తను ఇంటికి వచ్చినప్పటికీ పార్థు అని అడిగితే, ఏయ్ నువ్వు నన్ను పార్థు అని పిలకు, నువ్వు మా అమ్మవు కాదు అంటాడు. దేవుడి గుళ్ళో లైట్, దేవుడు పూజా మందిరంలో దీపం వెలిగించు, నువ్వు దీపం వెలిగించొద్దు అని, అలాగే ఇవి మీ అమ్మకి ఇచ్చారా డాక్యుమెంట్స్ అని చెప్పినప్పుడు ఆ డాక్యుమెంట్స్ ఇసిరేయటం, ఆ తర్వాత నీకు నచ్చిన అమ్మాయే కదా పెళ్లి చేసుకుంటావు హ్యాపీయేనా అని అన్నప్పుడు సీరియస్గా చూడటం, అలాగే తను పెళ్లి భానుమతిని పెళ్లి చేసుకుని వచ్చినప్పుడు మీ అత్తగారు తినే తిన కాదు మీ శక్తే మా శక్తి పిన్నే మీ అత్తగారు అని అనే మాటలు, ఇవన్నీ గుర్తు చేసుకుంటూ ఉంటాడు పార్థు. అప్పుడు భానుమతి అంటది, ఈ పాతికేళ్ళు అలా గడుపుకుంటూ వచ్చారు, కానీ మీరు జీవితంలో మీరు ఈ పాతికేళ్ళ నుంచి కోల్పోయింది ఏంటో తెలుసా, అమ్మ ప్రేమ అని అంటదనమాట భానుమతి. ఇంకా ఏడ్చేస్తాడనమాట కంటి నిండా నీళ్ళతోటి. ఇంకక్కడి నుంచి ఏమి చేయలేక వెళ్ళిపోతాడు. కట్ చేస్తే శక్తి శక్తి కూతురు మాట్లాడుకుంటుంటారు చీరల గురించి. అమ్మ రేపు ధర్మవరం వెళ్తున్నాం కదా, పట్టు చీరలు నేను కాస్ట్లీ చీరలు తీసుకుంటాను, నేను లక్ష రూపాయలకి తక్కువ తీసుకుని నువ్వే ఎలాగోలాగా మేనేజ్ చేయాలమ్మా అని శక్తి కూతురు చెప్తా ఉంటే లోపు శక్తి వాళ్ళ నాన్న వచ్చి, ఏంటి కట్టుకున్న చీరల గురించి ఆలోచిస్తున్నావా నువ్వు, కట్టుకున్న మొగుడిని కడుపును పట్టిన కుర్రోడిని ఇంటికాడ వదిలేసి ఇక్కడ ఉంటున్నావు, నీకు అసలు ఏం బాధ అనిపించట్లేదా, రేపు పొద్దున్న ఏమనుకుంటారు అందరూని, సరే శక్తి నేను అల్లుడిని మనవడిని పిలుద్దామని అనుకుంటున్నాను అని చెప్తుంది శక్తి. ఏ అప్పుడు వెంటనే ఎందుకు అలా పిలవడం ఎందుకు అంటే పిలవద్దు, ఎందుకంటే పిలిస్తే పెళ్ళి ఆగిపోతుంది అని చెప్తాడు. ఏ ఎందుకంటే వాడు ఏం మాట్లాడతాడో తెలియదు తెలీదు, ఎవరితో గొడవ పెట్టుకుంటాడో తెలీదు, అందుకని మీరు పిలవద్దు అల్లుణ్ణి అని చెప్పి అక్కడ నుండి వెళ్ళిపోతుంది శక్తి. కట్ చేస్తే స్వాతి స్వాతి వాళ్ళ నాన్న హాస్పిటల్ నుంచి వస్తూ ఉంటారు. ఈ లోపు నాన్న నువ్వు ఇంక పని మానేసి రెస్ట్ తీసుకోవాలి నాన్న అని అంటూ ఉంటారు స్వాతి. పెళ్ళి నేను రెస్ట్ తీసుకుంటే నీకు పెళ్లి చెయ్యాలి కదమ్మా, నీకు పెళ్లి చేశాక రెస్ట్ తీసుకుంటానని అంటూ ఉంటాడు. ఈ లోపు గుండెల్లో నొప్పి, అయ్యో ఏదైనా తిని ట్యాబ్లెట్ వేసుకోమన్నారు కదా, దా నాన్న ఇక్కడ టిఫిన్ చేద్దామంటే అది పెద్ద హోటల్ అమ్మా మనం తినలేము అంటే హోటల్స్ చాలా దూరంగా ఉన్నాయి కదా పర్లేదు ఇక్కడ తిందామని చెప్పి ఇద్దరు హోటల్కి వస్తూ ఉంటారు. ఆ హోటల్ నుంచి చరణ్ అలాగే నందిని వస్తూ ఉంటారు. చరణ్ కాబోయే పెళ్ళం ఇద్దరు వస్తే వాళ్ళిద్దరు స్వాతి స్వాతి వాళ్ళ నాన్న వస్తూ ఉంటారు. ఈ లోపు వాళ్ళని చూసి చరణ్ ఆగిపోతాడు. అప్పుడు వెంటనే నందిని ఏంటి వాళ్ళు నీకు తెలుసా చరణ్ అన్నాడు, చెర్రి అని అంటది. అవును మా ఇంటి పనమ్మాయి స్వాతి అంటాడు. అంటే మే నేను మంత్రి గారు అమ్మాయి వచ్చేంత హోటల్ అంత పెద్ద హోటల్కి ఈ మీ పనమ్మాయి వస్తుంది అని అంటే మీరు ఎంతో శాలరీ ఇస్తున్నారు, ఎక్కువ శాలరీ ఇస్తున్నారు, చాలా గ్రేట్ అని అనుకుంటూ ఉంటుంది. అలాగ సీరియస్గా చూస్తూ ఉంటుంది చరణ్ వైపు స్వాతి. స్వాతిని చూస్తూ చూస్తూ ఉంటుంది నందిని. అంతే ఫ్రెండ్స్.